హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మేము సంక్రాంతికి మా హుజురాబాద్లో జరిగే సంక్రాంతి వేడుకలు అయితే చూపిస్తాను, చూడండి. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మా హుజురాబాద్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది. హనుమాన్ టెంపుల్ దగ్గర ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి ఈ విధంగా ఎద్దుల బండి రెడీ చేసుకొని రథం అయితే తిరుగుతుంది గుడి చుట్టూ. చుట్టుపక్కల మండలాల నుంచి, విలేజెస్ నుంచి భక్తులు వచ్చి ఇట్లా ఎడ్ల బండిలో వచ్చి గుడి చుట్టూ రథం అయితే తిరుగుతుంది. ఎడ్ల బండితో తిరుగుతారు. ఈ విధంగా రథం రెడీ చేసి తిరుగుతారన్నమాట. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. చాలా బాగుంటుంది. కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనమైతే టెంపుల్ ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ టెంపుల్ దగ్గర క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే జరుగుతున్నాయి. ఎవ్రీ ఇయర్ అయితే క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు, ఎద్దుల బండిలతోని రథం తిరగడం చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే చేస్తారు.
ఇద్దరు కూర్చోండి నాన్న. తర్వాత రిత్విక, ఈ అమ్మాయి పేరు రిత్విక అండి. చదివేంత యూజ్ చేసుకోవాలని వాళ్ళ అమ్మ వాళ్ళు గట్టి పట్టుదలతోటి పంపిస్తున్నారు. స్టడీ కూడా అంత బాగా చెప్తున్నారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు.
సో నేనైతే ఎద్దుల బండితో రెడీ చేసిన రథం అయితే ఎక్కాను. ఇంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే please do like, share, subscribe my channel. Thank you friends, bye bye.